Praise the Lord. మన మీద మనకు పట్టు లేనప్పుడు, ప్రతిదీ మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తున్నప్పుడు మనం విసుగు చెందుతాం. కానీ ఇలాంటి విసుగు జీవరాశులకు, జంతువులకు ఉండదు. ఎందుకంటే వాటికి జ్ఞానము లేదు. మనుషులకు జ్ఞానం ఉన్నందుకే విసుకేంటో తెలుస్తుంది. అయితే మనిషిలో మళ్ళీ మళ్ళీ అనే మాట సాధనగా మారితే ఇక విసుగు అన్న మాటకు చోటుండదు. అందుకే దేవుడు మనకి ఈ మాటను తెలియపరుస్తున్నాడు. లూకా 18:1లో విసుగక ప్రార్థన చేయాలి. నిజమే దేవుని బిడ్డ, అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఒక విధవరాలు ముమ్మారు తనకు న్యాయం చేయమని గోజాడినప్పుడు అతను ఆమెను బట్టి విసికి ఆమెకు న్యాయం చేశాడు. కానీ నేను మీరు ప్రార్థించినప్పుడు అంతకైనా నేను మంచివాణ్ణి కాబట్టి ఆ మేలు మీకు అనుగ్రహించడంలో నన్ను బట్టి విసుకక ప్రార్థించండి అని దేవుడు.